హలో అండి, నమస్తే. ఇవాళ మరలా మరికొన్ని ఆఫర్ కలెక్షన్స్ని మీ ముందుకు తీసుకొచ్చేసానండి. సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూకట్పల్లిలోని pillar number seven seventy one బ్రాంచ్లో ఉన్నటువంటి four percent to nine percent వేస్టేజ్లో beautiful హారం కలెక్షన్స్ అండి. నిజంగా ఆఫర్ అల్టిమేట్గా ఉంది, కలెక్షన్స్ కూడా అలాగే ఉన్నాయండి. ఈ డిజైన్ చూడండి, రామ్ మందిర్తో వచ్చేసింది అండ్ త్రీ లేయర్ ప్యాటర్న్ అండి. అండ్ that two stones తక్కువగా కావాలి అనుకునే వాళ్ళకు ఇలాంటి ఆఫర్ టైంలో తీసుకుంటే the best కలెక్షనే ఉందండి. ఇక్కడ మీరు చూసేటువంటి డిజైన్స్ అన్నీ కూడా the best offer అని చెప్పొచ్చు. Only four percent to nine percent wastage అండి. క్లియర్గా ఎవ్రీ డిజైన్ని డీటెయిల్డ్గా మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో అండ్ మన యూట్యూబ్ ఛానల్లో ఎక్స్ప్లోర్ చేస్తానండి. ఇది మీకు శాంపిల్ వీడియో మాత్రమే. ఇక్కడ ఉన్న ఈ కలెక్షన్సే కాదు, మీరు స్టోర్ విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడొచ్చండి. కార్వింగ్ మాత్రం చాలా బాగుందండి. ఈవెన్ ఇంతకు ముందు రీల్లో కూడా నేను త్రీ పర్సెంట్ వేస్టేజ్లో కలెక్షన్స్ షేర్ చేశాను. వడ్డానం కలెక్షన్స్ అయితే ఓన్లీ మనకు two percent to eight percent లోపల కూడా ఉన్నాయండి. సో ఇలాంటి అల్టిమేట్ కలెక్షన్స్ని మన పేజ్ నుండి మిస్ కాకుండా విజిట్ చేయాలి అనుకుంటే do follow our page. And ఈ హారం చూడండి, మ్యాంగో ఫినిషింగ్, అలాగే పైనంతా ఎమరల్డ్స్ కాంబినేషన్ వచ్చేసింది. వితౌట్ గాడ్ మోటివ్స్ కావాలి అనుకున్న ఈ ఆఫర్లో డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో ఈ ఆఫర్ తెలుసు కదా, ఓన్లీ కూకట్పల్లిలోని pillar number seven seventy one బ్రాంచ్లో అవైలబుల్లో ఉంది.